ప్రైజ్ ద లాడ్ దేవునికి మహిమ కలుగునుక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం యోపు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచ్చినము మరియు ఇరవై ఏడవ వచ్చినము నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించినట్ల నీవు అభివృద్ధి పొందదవు నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయన నీ మనవి ఆలకించరు ఎంతో శ్రేష్టమైన వాగ్దానము ద కండిషనల్ ప్రామిస్ నీ కుడారం అనే యొక్క శరీరంలో నుండి దుర్మార్గతను తొలగించినప్పుడు పాపమును తీసివేసినప్పుడు దేవునికి ఆయస్కరమైన మార్గములు మనము తొలగించినప్పుడు గొప్ప అభివృద్ధి దేవుడు దయచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు నిజమే దేవుని పెట్టారా మన యొక్క జీవితాల్లో దేవునికి ఆయస్కరంగా ఉన్న మన యొక్క మాటలు మన క్రియలు మన తలంపులు మన యొక్క చూపులు మన నడవడి ఎప్పుడైతే మనము తొలగిస్తామో దావతి చేసిన ప్రార్థనలు దేవా నా హృదయాన్ని పరిశోధించము నన్ను పరీక్షించి తెలుసుకునుము నీకు ఆయస్కరమైన మార్గం నా ఎందు చూడము నిత్య మార్గంలో నన్ను నడిపించమని ఎప్పుడైతే మనము మన గుడారం అనే ఈ శరీరంలో నుండి దుర్మార్గతను పాపమును దేవునికి ఆయస్కరమ విషయంలో తొలగించినప్పుడు గొప్ప అభివృద్ధి దేవుడు దయచేస్తారని ఆయన ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు రెండవ మాట నీవు ఆయనకు ప్రార్థన చేయగా ఆయనని మనవి ఆలకించను చాలాసార్లు మనము ప్రార్థన చేయకుండా సోమరులుగా నిర్లక్ష్యంగా దేవుని సన్నిధికి వెళ్ళి మొరపెట్టి మోకరించి మన హృదయం కుమరించేది చాలాసార్లు మనము మానేస్తూ ఉంటాము కానీ దేవుడు సెలవిచ్చే మాట ప్రార్థన చేసినప్పుడు ఆయనని మనవి ఆలకించము ప్రార్థన ఆలకించేవాడ సర్వశరీరులు శరీరులు ఈ దేవుని వాక్యంలో దేవుడు సెలవిస్తున్నాడు కాబట్టి ఎప్పుడైతే మనము మోకరించి ప్రార్థన చేస్తామో మన యొక్క సొంత బలము సొంత శక్తి సొంత జ్ఞానము సమస్తము దేవుని సన్నిధిలో అర్పించి చేతులెత్తి దేవునికి మన యొక్క మనవి అర్పించినప్పుడు మన సమస్య దేవుని సన్నిధిలో ఉంచినప్పుడు దేవుడు మనమురా ఆలకించి గొప్ప జవాబు దేవుడిస్తాను విరుగుడు దేవుడు దయచేస్తాను సెలవిస్తాడు కాబట్టి ఈరోజు ప్రేమైన దేవుడి ద్వారా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడానికి మనం నేర్చుకుందాం మోకరించి మన హృదయాలు సమర్పించుకుంటే మనం నేర్చుకుందాం దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడు కాబట్టి ఇట్టి కృప దేవుడు మనందరికీ దయచేటకు గొప్ప అభివృద్ధి దేవుడు మన జీవితంలో దయచేసి ప్రార్థన మనవి ఆలకించి జవాబు దయచేయటం కానీ సిద్ధంగా ఉండగా ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబకు రండి కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తాం ప్రార్థన మహాపరిశుద్ధమైన మహాప్రయమైన తండ్రి కృపగల దేవా మరిచిన శ్రేష్టకరమైన వాగ్దానం కదా మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నాం నీ గుడారంలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించినట్లు నీవు అభివృద్ధి పొందదవు ఆయన ప్రార్థన చేయగా ఆయన మనవి ఆలకించడు ప్రవ్వా ఇంత గొప్ప వాగ్దనమయ్యా ఉదయకాలం ప్రవ్వా మా జీవితాలను పరీక్షించండి పరిశోధించండి మీకు ఆయస్కర మార్గం ఉందేమో ప్రవ్వా అయ్యో వేరుల నుండి ప్రవ్వ తొలగించండి ప్రతి చెడు వేరుని తీసివేయండి దేవా మీకు ఇష్టలుగా ప్రభా తండ్రి మత్ జీవితాలు మార్చుకోమని తండ్రి వేడుకొంచడం గొప్ప అభివృద్ధి మా జీవితంలో తండ్రి మీరు దయచేయండి దేవా ప్రార్థన చేయట ప్రభావా రోజు మోకరించి ప్రతి ఒక్కరిని మీరు దీవించతండి అయ్యా ఆశీర్వదించుతండి జవాబు దయచేయండి దేవా ప్రార్థన ఆలకించుతండి గొప్ప విడుదల నిబిడులకు దయచమని వేడుకొంచు దినమంతటి కావాల్సిన కృప క్షేమము కాపుదల నెమ్మది దాయిచి మన వేడుకొంచడం అనారోగ్య సమస్యలతో ఉన్నవారిని తండ్రి ఇప్పుడే మార్చలే ఏస్తు నామంలో ఏసు రక్తంలో ఏసు గాయముల ద్వారా స్వస్థత నెమ్మది విడుదల కలుగును గాక గొప్ప స్వస్థత దైచేమని వేడుకొంచం నీకే మహిమ ఘనత ప్రభావం సమర్పిస్తూ ఏసు క్రీస్తు నామంలో అతి వినయంగా వేడి కొంచెం ప్రార్థిస్తున్నాం పరమతండ్రి ఆమెన్ దేవుడు మిమ్మల్ని గాక ప్రేమతో సంగకాపరి ఎల్బే తెలుసు సంఘము